సార్ టు ఏపీ పాలిటిక్స్ మీరు రీసెంట్లీ ఒక ఇంటర్వ్యూలో అన్నారు జనసేన పార్టీకి సంస్థాగతంగా సరైన స్ట్రక్చరల్ ఫౌండేషన్ లేదు అని చెప్పన్నారు బట్ ఈ వన్ ఇయర్ పవన్ కళ్యాణ్ జర్నీ చూసుకున్నట్టయితే ఆయన కొన్ని డెసిషన్స్ తీసుకున్నారు కొన్ని రెవల్యూషనరీ డెసిషన్స్ తీసుకున్నారు ఫర్ ఎగ్జాంపుల్ కుంకి ఏనుగుల్ని కర్ణాటక నుంచి ఆంధ్రప్రదేశ్ తెప్పించడం కావచ్చు ఒకే రోజు పదమూడు వేల పైగా గ్రామ ఏర్పాటు చేసి గిన్నీస్ బోల్ట్రీ కూడా ఎక్కడం కావచ్చు కొన్ని కొన్ని చారిటీస్ కావచ్చు చారిటీ వర్క్స్ కావచ్చు సిసి రోడ్లు ఏజెన్సీ ప్రాంతాల రోడ్లు కావచ్చు కొన్ని యూనిక్ డిసిషన్స్ తీసుకున్నారు గ్రాఫ్ అయితే పొలిటికల్ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎదిగితే పార్టీ ఎదిగినట్టు కాదా మీరు మంచి క్వశ్చన్ అడిగారు చాలా టెక్నికల్ మీరు ఎక్స్ప్లెనేషన్ కూడా బాగా ఇచ్చారు ఇప్పుడు మీరు చెప్పిన ఏనుగులు తేవడం కానీ లేకపోతే గ్రామ సభలు ఒకే రోజు ఒకేసారి కనెక్ట్ చేయడం కానీ లేకపోతే విరాళాలు ఇవ్వడం కానీ లేకపోతే రోడ్ వీటన్నిటి వెనుకలా పవన్ కళ్యాణ్ ఒక్కరే ఉన్నారు కండక్ట్ చేసిన చాలామంది డిసిషన్ ఒకటి నేను ఇక్కడ ఒక ఊర్లో ఇక్కడ మా నీకు మాకు ఇష్యూ వస్తుంది నేను ఏదో చేద్దాం వ్యక్తి వ్యక్తిగా ఒక స్ట్రక్చర్ నాకు పవన్ కళ్యాణ్ చేసిన దానికి ఎవరు ఆడడం ఎందుకంటే అన్ని చీఫ్ మినిస్టర్ కదిలు వస్తున్నారు ఏ సభ పెడితే ఆయన చేస్తున్నారు స్ట్రక్చర్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి అథారిటీ కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా స్ట్రక్చర్ జరుగుతుంటుంది స్ట్రక్చరల్ స్ట్రెంత్ ఎప్పుడు ఉందంటే ప్రతి ఒక్కదానికి పవన్ కళ్యాణ్ డిసిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు ఒక నియోజకంలో ఒక మండలంలో ఒక విలేజ్లో తను ఒక మొక్కలే నాడదాం అనుకుంటాడు ఆల్రెడీ ఎంపీటీసీ గెలిచినాడు బట్ తను ఎవరిని కలవాలి ఎవరు పర్మిషన్ తీసుకోవాలంటే నేను చెప్తానని అన్నాడు చెప్పేదని నెల అయిపోయింది ఇతను నెల రోజులు ఇంటికాడ నుండి మళ్ళీ ఊరు వెళ్ళిపోతున్నాడు ఈ రెండు మూడు సార్లు చూసి రిజైన్ చేస్తున్నారు లేదా ఇష్యూస్ని అడ్రస్ చేయాలంటే ఎవరికి అడ్రస్ చేయాలని జరిగింది ఆ స్ట్రక్చర్ ఉంటే థర్టీ మీరు ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ అవుతున్నారు హండ్రెడ్ని మీకు మీ యొక్క టైమ్ థర్టీ పర్సెంట్ అయ్యి ఉంది మిగతా సెవెంటీ పర్సెంట్ ఆర్గనైజేషన్ చూసుకుంటుంది స్ట్రక్చర్ చూసుకుంటుంది ఈరోజు అంటే ఎనీ ఆర్గనైజేషన్ మీరు నా దగ్గర తెలియవలే ఇప్పుడు వ్యక్తి చేయలేడు వ్యక్తి నేను ఒకటి మీకు ఇంటర్వ్యూకి వెళ్తాను అందరూ ఇవ్వలేరు నేనేంటి దీన్ని ప్రమోట్ చేయడం ఐడియా అని చెప్పడం దానికి కావాల్సిన ఫండ్స్ తీసుకురావడం ఎక్కడైనా ఇష్యూస్ ఉంటాయి బట్ మొత్తం ఎవరు బిల్ చేస్తున్నారు ఇదంతా వాళ్ళు చేస్తున్నారు ఆఫీస్గా మొత్తం టీం చేస్తుంది నేనే చేస్తే చేస్తాను అంటే అది లాంగ్ రన్ ఉండదు అనమాట అది సో పాలిటిక్స్లో మానవతావాదం అనేది పనికిరాని సబ్జెక్ట్ లేదు హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి మానవతావాదం నేను ఏంటంటే లీడర్ సెంట్రిక్గా అనేది తను చేస్తేనే పని అవుతుంది తను కాకుండా పవన్ కళ్యాణ్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా కార్యక్రమాలు జరిగిపోతున్నాయి అనుకోండి ఇట్స్ ఎ మోర్ పవర్ఫుల్ లీడర్ అనమాట అప్పుడు తను ఇన్వాల్వ్ అయ్యి తను ఇనిషియేట్ చేసుకుంటేనే జరుగుతుంది అనుకోండి అది స్ట్రక్చర్ ఎక్కడో మిస్ అవుతున్నట్టు సో పారావిల్లో పొలిటికల్ ఈక్వేషన్స్ కూడా పొందుపరుస్తారు ఫర్ ఎగ్జాంపుల్ పలానా జనసేన పార్టీ ఫర్దర్ ట్వంటీ ట్వంటీ నైన్ ఎలక్షన్స్లో సింగిల్గా పోటీ చేస్తే మంచిదా లేకపోతే కూటంలోనే ఉంటే లేకపోతే వైఎస్ఆర్సీపీ పలానా పార్టీతో పొత్తు పెట్టుకుంటే బాగుంటుంది మళ్ళీ సింగిల్ గా వెళ్తే బాగుంటుంది ఇలాంటి పొలిటికల్ ఈక్వేషన్ పొలిటికల్ ఐడియో ఐడియా ఆల్రెడీ స్టార్ట్ చేసామండి మోస్ట్లీ ఇప్పుడు అనుకుందంటే మ్యాక్సిమం ఇన్షియట్ చేసాం బట్ ఇంకా మనకు నెక్స్ట్ వర్షన్ ఒక రోజుతో పోయేది కదా కదా సో ఇంక్లూడింగ్ ఖచ్చితంగా ఇంక్లూడ్ చేస్తుందండి సార్ ఇప్పుడు ఉచిత పథకాలు ఫ్రీ బస్ మీరు అన్నారు ప్రీవియస్ ఇంటర్వ్యూలో ఈ ఫ్రీ బస్ లాంటివి ఎవరు కోరుకోవట్లేదు తమ అకౌంట్లో జమ అయ్యే డబ్బుల గురించి ఆలోచిస్తున్నారు అని చెప్పి అకౌంట్లో జమ అనే కాదు నేను అనేది కామెంట్ ఏంటంటే మనకు ఒక ఏడు స్కీమ్స్ ఉన్నాయి అనుకోండి ఒక్కొక్క స్కీమ్కి ఒక్కొక్క వెయిటేజ్ ఉంటుంది ఇప్పుడు పెన్షన్ అనేది ఎక్కువ కోరుకునే స్కీమ్ కావాలి పెన్షన్ అని ఏముందో నాలుగు ఎకరాలు ఉన్నా రెండు ఎకరాలు ఉన్నా అసలు ఏమి కాళ్ళు చేతులు ఆడకపోయినా సరే పెన్షన్ కోరుకునే వాళ్ళు ఉంటారు అంటే దాంట్లో కోరుకునే వాళ్ళు కూడా మళ్ళీ డిగ్రీ ఉంటుంది మీరు ఇద్దరు పెద్దవాళ్ళు ఉన్నారు పిల్లలు ఎవరూ లేరు ఒక్కరే ఉన్నారు అంటే ఆ పెన్షన్ మీదే బతికే కుటుంబం వేరు సుబ్బయ్య గారికి ఇస్తారు అబ్బాయి గారికి ఇస్తారు ఇంకో రామయ్య గారికి ఇస్తున్నారు నాకెందుకు ఎవరు అనుకునే వాళ్ళు నాలుగు ఎకరాలు ఉంటాయి ఒక్కొక్క ఎకరం కోటి రూపాయలు ఉంటుంది వాళ్ళు కూడా పెన్షన్ ఇస్తే బాగుంటుంది అనుకునే వాళ్ళు ఉంటారు ఎందుకంటే అందరికీ ఇస్తారు కాబట్టి నాకు కూడా అరవై వేలు దాటే కదా నాకు కూడా ఇవ్వాలి కదనే సో అది ఆ సెక్షన్ అంటే వెయిటేజ్లో మళ్ళీ ప్రొఫైలింగ్లో మళ్ళీ వెయిటేజ్ మారుద్ది దాంతో కంపేర్ చేసుకుంటూ వస్తున్నప్పుడు ఒక్కొక్క స్కీమ్ గురించి నేను మాట్లాడతాను చెప్పింది అలాగే లీస్ట్లోకి వచ్చింది అనుకోండి బస్సు స్కీమ్ అనేది ఈ ఈ వెయిటేజ్లో చాలా లీస్ట్ ఉంటుంది ఇస్తే వద్దన్నారు బట్ కావాలని కోరుకునే సెక్షన్ తక్కువ తక్కువ సార్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫర్దర్గా ఎలక్షన్స్లో ఎలక్షన్ టైంలో చాలామంది ప్రజలు ఎలా ఆలోచిస్తారంటే కొలాబరేటివ్ అప్రోచ్తో ఆలోచిస్తారు ఫర్ ఎగ్జాంపుల్ నా నియోజకవర్గానికి ఏం జరిగిందో తక్కువ మంది ఆలోచించవచ్చు రాష్ట్రానికి ఏమైంది రాజధానికి ఏం జరిగింది రాజధాని అభివృద్ధి చెందిందా అని కొలాబరేటివ్ అప్రోచ్తో ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు సి అండ్ ట్వంటీ నైన్టీన్ ఎలక్షన్స్లో చూసుకున్నట్టయితే జగన్ అనే వ్యక్తి ఫేస్ వాల్యూతో గెలిచారని నమ్మే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు సో ఫర్దర్గా ఎమ్మెల్యే పనితీరే బేరీ చేసుకొని రిజల్ట్ అనేది ఉంటుందా లేకపోతే ఈ ఫేస్ వాల్యూ లేకపోతే ఈ కొలాబరేటివ్ అప్రోచ్ నియోజకవర్గం కాదు రాష్ట్రానికి ఏం జరిగింది రాజధానికి ఏం జరిగింది జరిగిందని అభివృద్ధి అది బేరీ చేసుకొని ఓటింగ్ సిస్టంలో ప్రజలు ఆలోచించే విధంగా ఉంటుందా అంటే నేను నా అబ్జర్వేషన్ కమెంట్ ఒకటి చెప్పగలుగుతాను నిజంగా మీరు చెప్పిన సైకలాజికల్ డిఫరెన్షియేట్ చెప్తాను ఓవరాల్ కమెంట్ ఏంటంటే ఇప్పుడు వ్యక్తి తాలూకు ఆలోచన రోజు తను ఊర్లో తిరుగుతుంటాడు ఇప్పుడు ఒక విలేజ్ నుంచి మండలం హెడ్ క్వార్టర్స్కి ఒక జాబ్ కోసం రోజు వెళ్ళి వస్తుంటాడు తను వెళ్ళి వస్తున్న క్రమంలో రోజు ఊరు దాటుతున్నప్పుడు రోజు మున్సిపాలిటీ ఉంది అనుకోండి దారుణంగా ఉంది ఆ ఒక్క విలేజే బాగలేదు మిగతా రాష్ట్రం అంతా అద్భుతంగా ఉంది ఎక్కడ ప్రతి విలేజ్ చెత్తలేదు కొలాపరేటివ్ అప్రోచ్లో ప్రతి రాష్ట్రం బాగుంది కదా మనకి ఇక్కడ చెత్త ఉన్న ఇబ్బంది లేదు అని ఆలోచించాడు ఎందుకంటే తను ఆ మురికిని చూసి ఇబ్బంది పడుతుంటే లేకపోతే కరప్ట్ అవుతున్నా లేదా వర్షాల్లో మొత్తం కంపు కంపుగా ఉన్నా లేకపోతే కాలువలు ఊర్లో లేకపోయినా లేదా తన పిల్లవాడిని హాస్పిటల్ మళ్ళీ ఎక్కడికో అంబులెన్స్ అయినా కొలాబరేటివ్ అప్రోచ్ మొత్తం మన స్టేట్ బాగుంది దేశం బాగుంది మన హాస్పిటల్ బాలేకపోయినా పర్లేదు అనుకోడు ముందు ఇండివిజువల్ నీడ్సే కావాలి ఎందుకంటే పొద్దున్న లేస్తే ఆకలి వద్దీ పొద్దున్న లేస్తే మళ్ళీ తినాలి మళ్ళీ ఇంట్లో రెంట్ కట్టాలి కరెంటు బిల్లు కట్టాలి మనం జాబ్ చేయాలి ఆరోగ్యం బాగాలేకపోయినా వెళ్ళాలి పిల్లల స్కూల్ ఫీజులు కట్టాలి కొలాబరేటివ్ అప్రోచ్ అనేది ఉంటుంది ఉండాలి కూడా బట్ మోస్ట్లీ తన వ్యక్తిగత రోజు నడవాలంటే కుటుంబం నడవాలంటే కొన్ని రిక్వైర్మెంట్స్ ఉంటాయి ఆ జాబ్ వదిలేస్తే ఏం చేయాలో తెలియదు ఆ కొలాబరేటివ్ అప్రోచ్ ఎందుకు తగ్గిపోతుందంటే మినిమం రిక్వైర్మెంట్స్ యొక్క వాల్యూ పెరిగిపోతుంది అంటే హాస్పిటల్కి వెళ్ళాలంటే కష్టం కాబట్టి మీరు ఆబ్వియస్గా ఇన్సూరెన్స్ తీసుకోవాలి ఇన్సూరెన్స్ లేకపోతే కష్టం అయిపోతుంది ఈ ఈ ఇష్యూస్ మీద నలిగిపోయి అవి ఎక్కువ డ్యామేజ్ ఉన్నప్పుడు కొలాబరేటివ్ అప్రోచ్ మీద ఉన్నటువంటి కాన్సేషన్ తగ్గిపోతుంది ఇష్యూస్ రిజాల్వ్స్ అయిన కంట్రీ ఉన్నాయి కాండి ఆ కంట్రీ మీద వాళ్ళ వ్యక్తుల యొక్క థాట్ ప్రాసెస్ అంతా నేషనల్ వైడ్గా స్టేట్ వైడ్గా ఓవరాల్గా ఉంటుంది ఎందుకంటే బేసిక్ ఇష్యూస్ గురించి డిస్కస్ చేసుకోవట్లేదు ఏ హాస్పిటల్ పోయినా చాలా బాగుంది గవర్నమెంట్ హాస్పిటల్స్ నేను పెద్ద ఇంకా దాని గురించి వరీ కావాల్సిన అవసరం లేదు దాని గురించి నేను వెనకేసుకోవాల్సిన ఏమో టక్కనే వస్తే ఒక లక్ష రూపాయలు సంపాదించాలి ఎడ్యుకేషన్ మంచిగా చాలా బాగుంది నామినల్ ఫీజుతోనే మంచి ఎడ్యుకేషన్ గవర్నమెంట్ నడుపుతుంది నేను నా పిల్లల ఎడ్యుకేషన్ గురించి నేను వరి కావాల్సిన అవసరం లేదు మున్సిపాలిటీస్ అన్ని నీట్గా జరుగుతుంది అంటే ప్రభుత్వం చేయాల్సిన కార్యక్రమాలు నిజంగా అద్భుతంగా ఉంటే తన చాలా వరకు ప్రాబ్లమ్స్ తన అయిపోతాయి ఎస్ సో ఇక్కడ డిఫరెన్షియేషన్ వస్తుంది ఇక్కడ కాదు కాబట్టి కొలాబరేటివ్ అప్రోచ్ మన సహజంగా ఇండియాలో తక్కువ ఎందుకు తక్కువ అంటే తన ఈ ప్రాబ్లమ్స్ సాల్వ్ దానికి సరిపోతుంది ఓవరాల్గా ఈ రిజాల్వ్ అయిన రోజు ఈ డిగ్రీ పెరుగుతూ ఉంటుంది ఫిఫ్టీ పర్సెంట్ తన ఆలోచనలో దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తాడు